కథాభిమానులకి స్వాగతం. ఈరోజు మీరు వినబోయే కథ కిష్కింధలో కోతి, రచయిత చింతా దీక్షితులు గారు. ఈ కథ 1932 సెప్టెంబర్ నెల భారతి మాసపత్రికలో ప్రచురితమైంది. మరి వినండి చింతా దీక్షితులు గారి కథ కిష్కింధలో కోతి. ఆ కొండను మీరు చూచి ఉండరు. నాటికి నేటికి ఎవ్వరూ కూడా ఆ కొండను చూచి ఉండరు, చూడరు. చూడడానికి ఎవ్వరికీ మనస్కరించదు. అంత పాపభూయిష్టమైన కొండ అది. న్యాయానికి ఆ కొండది తప్పు కాదు. దానినాశ్రయించుకుని బ్రతికిన నా వల్ల ఆ కొండకు కళంకం వచ్చింది. పవిత్రమైన ఏటిగట్టుననే ఉన్నది ఆ కొండ. లోకాల కళంకాన్నంతా కడిగివేసే శక్తిగల ఆ ఏరు ఈ కొండ కళంకాన్ని కడగలేదు. నా వల్లనే ఆ కళంకం ఆ కొండకు పట్టుకుంది కాబట్టి. పవిత్రమైన ఏరు, అద్దరిని ఇద్దరిని దట్టముగా పెరిగిన ఫలవృక్షములు, నీటి అంచులనాశ్రయించి పెరిగిన రెల్లుదుబ్బులు, రెల్లుదుబ్బులనాశ్రయించిన చిన్న పక్షులు, అనంత ప్రాణకోటి. ఆ ఏటి ఒక గట్టున నా కొండ. కొండకు అన్ని వైపులా ఫలవృక్షములు. ఎవరు పెంచారో మా కోసమని ఆ ఫలవృక్షములు, ఎవరు మా కోసమని పాలవంటి ఏటి నీళ్లు ఆ ప్రాంతముననే ప్రవహింపజేస్తున్నారో, మాకు ఇరుగు పొరుగుగా ఉండేటందుకు ఎవరు ఆ పాటలు పాడే పక్షులను, ఆ చిందులు త్రొక్కే మృగములను, ఆ గంతులు వేసే కీటకాదులను, ఆ ప్రాణికోటినంతను సమకూర్చారో, ఎవరి దయాదాక్షిణ్యములు ప్రాపుగా మేము ఆ అడవిలో కులాసాగా కాపురం చేస్తున్నామో మాకు తెలియదు. తెలుసుకుందామని ఊహ ఇచ్ఛ మాకు కలగలేదు. నేను, నా కుటుంబము ఆ కొండ మీద కాపురము, ఆ అడవిలో సంచారము, ఆ ఏటి మీద విహారము. సౌఖ్యమునకు ఇదే మేర కదా అనుకున్నాము.
మా కొండ మీద పెద్ద పెద్ద పాషాణములు పేర్చి పెట్టినట్లున్నవి. ఆ పాషాణములే ద్వారముగా ఉన్నవి, గదులుగా ఏర్పడ్డవి, అంతఃపురములైనవి. ఆ పాషాణములే వేదులు, జరుగుడు బండలు. ఆ పాషాణములే కోటగోడలు, సొరంగములైనవి. ఆ కొండ మా ఉనికి పట్టుగా, మా ఇల్లుగా, మా నగరుగా మేము భావించుకుంటున్నాము. ఆ కొండ ప్రక్కల మీద నిలువుగా చెట్లు పెరిగినవి, దట్టముగా పెరిగినవి. ఆ కొండ చుట్టూ దట్టముగా పెరిగిన చెట్లు, ఆ కొండ నుంచి చూపు కందనంత దూరము వరకు దట్టముగా చెట్లు. ఆ చెట్లు మాకు సంచారభూములు, ఆ చెట్లు మాకు లీలోద్యానములు. సౌఖ్యమునకు ఆ కొండ, ఆ అడవి మేర అని మీకు మాత్రం తోచడం లేదు. ఆ చెట్ల కొమ్మలలో రాత్రివేళ మేము నిద్రించే సమయాన చిరుతపులులు, పెద్ద పులులు, ఏనుగులు, శివంగులు, తోడేళ్లు ఆ ప్రాంతమున సంచరిస్తూ బొబ్బరిస్తూ ఉంటవి. మాకు అవి తలారులు. ఈ బొబ్బరింతలతో అడవి అంతా ప్రతిధ్వనిస్తుంటే మాకు హాయిగా నిద్రపట్టుతుంది. పగటివేళ లేళ్లు మా కొండ చుట్టూ చెంగలిస్తూ తిరుగుతవి. పక్షులు, వన్నె వన్నెల పక్షులు రెక్కలు విప్పి చాచి ఎగురుతూ మాకు నేత్రానందము కలుగజేస్తవి. రకరకముల గొంతుకులతో, రకరకముల పాటలతో, రకరకముల పలుకులతో అడవిని మధురారవములలో ముంచివేస్తవి కొన్ని పక్షులు. రాలేక రాలేక చెట్ల సందులలో నుంచి సూర్యకిరణములు బలవంతముగా సందు చేసుకువచ్చి పచ్చికల మీద శయనిస్తవి. మా కొండ ప్రక్కల మీద మేకలు, జింకలు, ఆవులు మందలుగా వచ్చి తీయని పచ్చిక మేస్తవి. మా ఏటి కీవలిగట్టున ఆవలిగట్టున పెరిగిన వృక్షములు కొమ్మలు కొమ్మలు కలుపుకోవడం వల్ల మేమంతా ఏటి నడిపి భాగము చేరి నీడలతోనూ వెలుగులతోనూ ప్రవహించే, సుళ్ళు తిరిగే, తలక్రిందులయ్యే, చెంగున దాటే నీటి నీళ్లను చూస్తూ ఉంటాము. ఈ సౌఖ్యోన్నతికి వసులమై తిండికి నీటికి లోటు లేకుండా ఆ కొండ మీద మేము కాపురము చేస్తున్నాము. అప్పటికింకా ఆ కొండకు కళంకము రాలేదు. ఒకనాడు ఒక పెద్ద కేక వినిపించింది. ఆ కేకకు చెట్ల కొమ్మలల్లల్లాడినవి, కొండ గుహలు ప్రతిధ్వనించినవి. ఆ కేకనందుకుని మా ఏరు అన్ని దిక్కులా దానిని వ్యాపింపచేసింది. ఆ కేక వానరలోకాన్ని ఉద్దేశించినది. వానరలోకానికంతకు అది చాటింపు. పుట్టినాడట లోకములో పుణ్యపురుషుడొక్కడు, సంహరించినాడట వానర చక్రవర్తిని వాలిని, కట్టినాడట పట్టము కపిలోకమునకు సామ్రాట్టుగా సుగ్రీవునకు.
ఆ పుణ్యపురుషుడు అవతార పురుషుడట. ఆ అవతార పురుషుని నామమై పవిత్రమైనదట రామశబ్దము. ఆ చాటింపు, ఆ కేక, ఆ పిలుపు మా శ్రవణపుటములలో ప్రవేశించి హృదయమున హత్తుకొన్నది. ఆ కేక మాకు ఆదేశమైనది. పుణ్యపురుషుడు అవతార పురుషుడు జన్మించిన కాలాన మీరు సమకాలీనులై ఉండడం తటస్థించిందా? అప్పుడుగాని మా సంతోషం మీకు బోధపడదు. పుణ్యపురుషుని కనగలిగిన కాలము ఎంత మహత్తరమైనదో, తత్కాలముననే ఉండే జనులెంత అదృష్టవంతులో ఆ కాలపు వారికి తెలియకపోయినా తరువాతి ప్రజలు తెలుసుకుంటారు. ఆ కాలమున తాముండకపోతిమి గదా అని వగతురు. కాలము అనంతమైనది. అందులో కొన్ని భాగాలు ఉత్కృష్టములు. ఉదయించే సూర్యుని శోభ ప్రభాతానికి పట్టినట్లు ఉదయించే మహాపురుషుని శోభ ఆ కాలానికి పట్టుతుంది. ఒక దివ్య కాంతి ఆ కాలాన్ని ఆవరిస్తుంది. ఒక దివ్య సౌరభము ఆ కాలములో ఇమిడి ఉంటుంది. ఆ కాలానికే ఒక దివ్యమైన మాధుర్యం ఉంటుంది. ఆ కాలములోనే పక్షులు మరీ శ్రావ్యముగా పాడుతవి. ఆ కాలములోనే మేఘములు నెలకు 3 వానలు కురుస్తవి. పంచభూతములు ఆ కాలభాగాన్ని అంటి ఉన్న కల్మషాన్ని కడిగివేయడానికి పూనుకొంటవి. మహాపురుషోదయాన్ని చూడగలిగిన ఆనాటి ప్రజలు ఎంత అదృష్టవంతులై ఉంటారు? ఆ కాలపు ప్రజలందరూ అదృష్టవంతులా? ఆ కాలపు వారికందరికీ సంతోషముంటుందా? కారు, ఉండదు. కోరికలు పెంచుకొని పెంచుకొని ఆ కోరికలు సఫలపరచుకోవడమే సంతోషమని ఊహించే వారికి మహాపురుషోదయముతో ఏమి పని? అధికారమును ఆశ్రయముగా చేసుకుని లోకమునకు ఉపకారం చేస్తున్నామని చెప్పి అపకారం చేసేవారికి మహాపురుషోదయం అసంభవము. తమ తమ శాసనములకు ప్రజలను లొంగదీసుకుని వాటినే మతముగా భావించుకోమని బోధించేవారికి మహాపురుషోదయమేటికి? మహాపురుషోదయము నాటి ప్రజలు అవతార కారణమైన మహాపురుషుని కార్యములు సాధించుకోవడానికి సాధనములై ఉంటారు. అందువల్లనే వారికి సౌఖ్యముండదు. లోకులు సాధారణముగా దేనిని సౌఖ్యమని భావిస్తారో అది ఉండదు. వారి జీవితమంతా కష్టభూయిష్టమై ఉంటుంది. మహాపురుషునితో పాటు జన్మించినందుకు వారికి ఫలము ఈసడింపులు, బాధలు, మరణము. కాని వారి మనస్సు మాత్రము నిండు శాంతితో నిండి ఉంటుంది. బాధలు తలుచుకొని మహాపురుషుని ఆదేశములు లెక్క చెయ్యరు కొందరు.
మహాపురుషుని ఆదేశ నిర్వహణము స్వర్గతుల్యముగా భావించి సమస్తము అందుకొరకై ధారపోస్తారు కొందరు. ఆనాటి కపిలోకమునకు ఆజ్ఞ వచ్చినది. రాముని ఆజ్ఞ సుగ్రీవుని ద్వారా వచ్చినది. ప్రతి ఒక్క కపిని ఉద్దేశించి చేయబడ్డ ఆజ్ఞ అది. రాక్షస సంహారమునకు పూనుకొమ్మని ఆజ్ఞ. సుగ్రీవుని కేతనము క్రింద చేరి రామకార్యమును కపులందరూ నిర్వహించమని ఆజ్ఞ. అట్టి ఆజ్ఞలో ధనము లేదు, సౌఖ్యము లేదు. అట్టి ఆజ్ఞలో నిరంతర త్యాగమున్నది, స్వర్గమున్నది. ఆ ఆజ్ఞ కిష్కింధ అంతటా వ్యాపించినది. కిష్కింధావాసులందరూ దానిని పాటించారు. సుగ్రీవునాజ్ఞ తలదాల్చి స్వధర్మ నిర్వహణార్థము బయలుదేరారు. స్త్రీ పురుష విచక్షణ లేదు, వృద్ధులు బాలురు అనే విచక్షణ లేదు. అందరూ ఒక్క హృదయముతో, ఒక్క పట్టుదలతో, భక్తితో, ఆవేశముతో సుగ్రీవుని కొండ చేరారు. త్యాగమనే బుద్ధి లేదు, కీర్తి వచ్చుననే ఆశ లేదు, శాశ్వతత్వము వారికి కలుగుననే ఆశ లేదు. స్వామి కార్యము మీదనే బుద్ధి. మహాపురుషుని ఆదేశమును విధేయపూర్వకముగా అంగీకరింపవలననియే సంకల్పము. వారందరూ ధన్యులని వేరే చెప్పవలెనా? ఆ ఆజ్ఞ మా కొండనూ చేరినది, మా చెవులలో కూడా పడ్డది. ఆ ఆజ్ఞ విని మా కొండ, అచ్చటి వనము, ఆ ఏరు పులకితములైనవి. ఆ ఆజ్ఞను విన్న సంతోషము మాకు కలిగింది. ఆ ఆజ్ఞను అందరూ పరిపాలిస్తున్నారనే వార్త మాకు సంతోషము కలిగించినది. మా జాతి వారందరూ స్వామి కార్య దురంధరులనిన్ని, మా జాతి వారందరూ త్యాగశీలురు, పరాక్రమశాలులు అనిన్ని మాకు గర్వము కలిగింది. మా హృదయములు కూడా ఉప్పొంగినవి. సుగ్రీవుని కేతనము క్రిందకు మేము కూడా సాయుధులమై చేరవలెను గదా. సోత్సాహులమై శ్రీరామ కార్యము మేము మాత్రము పూనుకొనవద్దా? మమ్ము కూడా ఉద్దేశించినదే కదా ఆ ఆజ్ఞ. స్వామి ఆజ్ఞకెదురుపోవచ్చునా? దైవ కార్యము కాదనవచ్చునా? ఎవరి కొరకు ఈ దేహములు పెంచుకొనుచుంటా? స్వామి కొరకే గదా. ఎవరి వల్ల ఈ సౌఖ్యములు మాకు కలుగుతున్నవి? స్వామి వల్లనే కదా. జన్మకు సాఫల్యమేమిటి? బ్రతికినందువల్ల ఫలమేమిటి? అవతార పురుషుడు వచ్చి తన కార్యము నిర్వహించమని ఆదేశించినప్పుడా వెనకంజ వేయడం?
మేము మాత్రము కపులముగామా? కిష్కింధనేలే సుగ్రీవుడు మా రాజుగాడా? సుగ్రీవుని దేవుడు మా దేవుడుగాడా? మేము కర్తవ్యమును నిర్ణయించుకోవలసిన పని ఏమున్నది? మేము ఆలోచించవలసిన పని ఏమున్నది? మేము సందేహించవలసిన పని ఏమున్నది? కానీ మేము కర్తవ్యమును నిర్ణయించుకోవలసి వచ్చింది. మేము సందేహించాము. మేము ఆలోచించవలసి వచ్చింది. ఆలోచించడం మొదలుపెట్టాము. సంశయాత్మ నశిస్తాడంటారు. మేము సంశయించాము. సంశయాలు తీర్చుకుని ఆలోచనలు సాగించి ముగించి తరువాత స్వామి కార్యానికి పూనుకొనవలనని సంకల్పము చేసుకున్నవారా కార్యములలో ఎప్పుడైనా దిగడం సంభవిస్తుందా? ఇక్కడ మా కొండ సర్వసౌఖ్యాలకు ఆలవాలమైన కొండ, ఇహ సౌఖ్యాలకి మేర చూపించే కొండ. అక్కడ లంకాపురి భీషణ వక్త్రగహ్వరము తెరుచుకుని నృత్యము చేస్తున్న మృత్యుదేవత కాటపట్టైన లంకాపురి. భయము, బాధ, బీభత్సముల కాకరమైన లంకాపురి. ఇది మేలా, అది మేలా? ఇక్కడి ఈ ఏరు, ఈ వనము, ఈ మృగముల సందడి, ఇక్కడి ఈ విహారములు, ఇక్కడి ఈ సంచారములు, ఈ సుఖములు, వీటికి బదులుగా అక్కడి సముద్రోత్తరణము, సేతు నిర్మాణము, దూర ప్రయాణము, ఆ రాక్షసుల కోలాహలము, అక్కడ గర్భనిర్భేదకమగు రణభేరీ శబ్దములు, అక్కడి రణరంగ విహారములు, శత్రుదేశ సంచారములు, అక్కడి ఆ కష్టములు. ఇక్కడ ఉంటమేలా, అక్కడికి పోవుటమేలా? ఇహ సౌఖ్యములకు పరసౌఖ్యములకు సంఘర్షణ కలిగింది. ఇంద్రియ సౌఖ్యములకు పరసౌఖ్యములకు ప్రబల యుద్ధము తటస్థించింది. ప్రత్యక్ష సౌఖ్యములను చూపి ఇంద్రియములు పరసౌఖ్యముల నీసడించుచున్నవి. రానున్న శాశ్వతత్వముకై ఆశ, అందులో నిరవధికానందమును తెలిపి పరసౌఖ్యములు ఇంద్రియములపై దాడి వెడలుచున్నవి. ఇంద్రియ సుఖములలో మృత్యువు నిత్యము సంచారం చేస్తూ ఉంటుంది. పరసౌఖ్యములోని తత్వము నిర్మలత్వము. చేతిలో సుఖములను వదిలిపెట్టి ఎప్పుడో రానున్న సుఖములకపేక్షించడం వివేకమేనా? మా దేహములే మా స్వామికేతనము కిందకు పోయి సహాయము చేయవలనా? మా మనస్సులకు ఆ శక్తి లేదా? మా ఇచ్ఛాశక్తి మా స్వామిని అనుసరించి ఉండరాదా? మా సంకల్ప బలము మా దేహబలము కన్నా ఎక్కువ ప్రయోజనకారి కాకూడదా?
వానరసేనల విజయఘోషములు మా కొండను చేరినవి. మా వానరసేనల సేతు నిర్మాణములో మా సంకల్ప సహాయము మేము చూచుకున్నాము. మా వానరసేనల లంకాప్రవేశములో మా మనస్సులు ఉన్నవి. మా వానరసేనల భీషణ యుద్ధములో మా మనస్సులు పాల్గొన్నవి. రాక్షస సంహారం జరుగుతున్నది. వీరవానర హుంకారనాదములను మా కొండ ప్రతిధ్వనిస్తున్నది. రాక్షస హాహాకారములు మా ఏటి చప్పుళ్లలో కలిసిపోతున్నవి. రాక్షసరాజును రామభూపాలుడు సంహరించిన వార్త పంచభూతములు దశదిక్కులు వ్యాపింపచేసినవి. మా కొండకు ఆ వార్త చేరినది. మా మనస్సులలో సంతోషము మేము తెచ్చిపెట్టుకున్నదా? నిజమైనదేనా? దానికి సహజత్వము లేదేమి? లోకములో కొండలు తలలూపి ఆడినవి. మా కొండ తల ఊపి ఆడలేదు. లోకములో నదులు చెంగు చెంగున గంతులు వేస్తూ ప్రవహించినవి. మా ఏరు మందమై శుష్కమై ఇసుక తిన్నెలనంటి పెట్టుకుపోయింది. లోకములో వనములు చిగిరించినవి, మొగ్గలు తొడిగినవి, పుష్పించినవి, పరిమళములను నల్గడలా ప్రసరించినవి. మా వనము తలవాల్చినది, పుష్పముల రాల్చినది, వాయువును బంధించినది. లోకము ప్రకాశవంతమైనది, మా నివాసం అంధకారమైనది. లోకము నవ్వినది, మా వాసస్థానము సిగ్గుచే తలవంచి దుఃఖముచే కుమిలిపోయినది. స్వామి కార్య నిర్వహణము మా వానర కులమునకు గర్వకారణమైనది. మాకు శాశ్వత కళంకమునాపాదించినది. లంకను గెలిచి కిష్కింధారాజ్యమును మా వారు చేరుకున్నారట. ఆ వార్త మాకు చేరినది. మాకు ఉత్సాహము లేదు. మా కొండ మాకు భోజనము పెట్టడము మానుకొన్నది. మా ఏటి స్వాదుజలములిప్పుడు చేదైనవి. మాకు విహారములు లేవు. పశ్చాత్తాపం వల్ల లాభముంటుందా? స్వామి కార్యమును లక్షించని సేవకులకు గతి ఉన్నదా? అవతార పురుషుని ఆదేశమునే అంగీకరించని మందులకెన్నటికైనా మోక్షలాభమున్నదా? ఆ కొండకు కళంకం నా వల్ల వచ్చింది. ఆ కొండ వల్ల నాకు కళంకం వచ్చిందని చెప్పి నా పాపమును నేను వృద్ధి చేసుకోను. ఆ కొండను మీరు చూచి ఉండరు, చూడరు.
ఇది కిష్కింధలో కోతి కథ. పైకి ఇది రామాయణంలోని ఒక ఘట్టం ఆధారంగా కల్పించి రాసిన కథ అనిపిస్తుంది. కానీ ఈ కథ గురించి శ్రీ ఇంద్రగంటి శ్రీకాంత శర్మ గారు 2008 నవ్య పత్రికలో ఓ చక్కని వ్యాసం రాశారు. అందులో వారి విశ్లేషణ చూడండి. ఈ కథ 1931లో రాసింది. 1930లో గాంధీజీ ఉప్పు సత్యాగ్రహం మొదలైంది. ఈ ఘటన ఈ కథకు నేపథ్యం అనేది వట్టి పైమాట. ప్రపంచం మొత్తం మీదనే రష్యాలో లెనిన్ అక్టోబర్ విప్లవానికి పిలిచినప్పుడు, చైనాలో మావో జెడాంగ్ లాంగ్ మార్చ్కి పిలిచినప్పుడు, ఉత్తర వియత్నాంలో హాచ్మిన్ విప్లవ పతాకం ఎగరేసినప్పుడు, దక్షిణాఫ్రికాలో నెల్సన్ మండేలా జాతి వివక్షతకు వ్యతిరేకంగా ఉద్యమించినప్పుడు, ఎప్పుడు కానివ్వండి, ఎక్కడ కానివ్వండి, మహోద్యమాలకు దూరంగా భయం వల్లనో, సుఖలాలస వల్లనో, ఉదాసీనత వల్లనో సుదూరంగా ఉండిపోయిన వాళ్లంతా ఆయా విజయోత్సవ సందర్భాలలో ఈ కిష్కింధలో కోతిలానే తప్పక ఆత్మన్యూనతకు గురై ఉంటారు. భవిష్యత్తులో కూడా అటువంటి పరిస్థితి వస్తే స్వసుఖాన్వేషకులకు మిగిలేది ఆత్మన్యూనతే అంటారు. నలుగురు కలిసి ఒక సత్కార్యాన్ని తలపెట్టి అది సాధించడం కోసం పోరాటం చేస్తున్నప్పుడు మనం కూడా చేయి కలిపినప్పుడు మాత్రమే ఆ గెలుపు సంబరాల్లో భాగం కాగలం, ఆ సంతోషానికి అర్హులం కాగలం. అందుకే ఈ కథలోని కిష్కింధలో కోతిలా కాకూడదు మనం. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.